అంటే సంహరించడానికి వచ్చి కూడా సంహరించకుండా వెళ్ళిపోయాడు. ఎందుకు అనంటే పరమాత్మ అక్కడ ఉన్నాడు కనుక వెనక్కి వెళ్ళిపోయాడు. అయితే ఈమె నిరంతరము కూడా ఆ భగవన్నామం చేసుకుంటూ కూర్చున్నది. అక్కడికి వెళ్ళినటువంటి కంసుడు కూడా భగవన్నామమే చేస్తున్నాడు. ఎలాగా, ఎప్పుడెప్పుడు పుడతాడా, ఎప్పుడు నన్ను సంహరిస్తాడా, ఎప్పుడు ఏం చేస్తాడు, ఇదే ఈయన ఆలోచన అంతా కూడా. ఇంతకుముందే మీకు ఒక విషయం చెప్పాను నేను, భగవంతుడి యొక్క భక్తుల కన్నా భగవంతుడి యొక్క శత్రువులకి తొందరగా మోక్షం వస్తుంది అని చెప్పి. ఎందుకు అనంటే శత్రువు అయిన వాడు నిరంతరం అదే నామాన్ని జపిస్తూ ఉంటాడు. ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు చంపుతాడో, ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు చంపుతాడో అనుకుంటూ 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 నిరంతరము ఆ విష్ణుమూర్తినే ధ్యానిస్తూ ఉన్నాడు ఈ కంసుడు. ఏమండి, ఈ విధంగా దేవాది దేవతలందరూ కూడాను అక్కడ పైనుంచి వచ్చి దేవకీదేవి గర్భంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. స్వామి, నువ్వు ఈ లోకంలో ధర్మాన్ని ప్రతిష్టాపన చెయ్యటానికి, దుష్ట శిక్షణ చెయ్యటానికి ఎన్నెన్ని రకాలైనటువంటి అవతారాలు ఎత్తుతావయ్యా, నీ యొక్క అనన్యమైనటువంటి శక్తి సామర్థ్యాల ముందు ఇంకెవరూ కూడాను సరితూగరు అని చెప్పి అనుకుంటూ దేవతలందరూ కూడా ప్రార్థన చేసి చివరికి దేవకీదేవి దగ్గరికి వచ్చి ఆమెతో చెప్తున్నారు. ఏమని? దిష్ట్వా అంబతే కుక్షిగతః పరః పుమాన్ అంశేన సాక్షాత్ భగవాన్ భవాయనః మాభూద్భయం భోజపతేః ముమూర్షోః గోప్తా యదూనాం భవితా తవాత్మజః అన్నాడు. అమ్మా దేవకీదేవి, నువ్వు కంసుడి దగ్గర నుంచి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకని నీ గర్భంలో ఉన్నటువంటి వాడు సాక్షాత్తు పురుషోత్తముడైనటువంటి శ్రీ మహావిష్ణువే ఉన్నాడు. శ్రీ మహావిష్ణువే నీ పిల్లవాడిగా పుడుతూ ఉంటే నీకు వాడెవడో పనికి మాలినవాడు వచ్చి నిన్నేదో చేస్తాడని చెప్పి అనుకోవటము ఏమన్నా పెద్ద ఆలోచన అమ్మాది అని చెప్పి వీళ్ళందరూ కూడాను ఈమెకి నచ్చజెప్పి వెళ్ళారు. అలాగా ఈ నెమ్మది నెమ్మదిగా పిల్లవాడు పెరుగుతూ ఉన్నాడు. ఒకనాడు చంద్రుడు రోహిణీ నక్షత్రంలోనికి అడుగిడిగినటువంటి సమయంలో, అన్ని గ్రహాలన్నీ కూడా ఉచ్చమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి సమయంలో, నిషీధేతమ ఉద్భూతే జాయమానే జనార్దనే దేవక్యాం దేవరూపిణ్యాం విష్ణు సర్వగుహాశయ ఆవిరాసీద్యథా ప్రాచ్యాం దిశేందురివ పుష్కలః.
జనన మరణాలు లేనటువంటి భగవానుడు ఎవరైతే మనందరికీ కూడా జనన మరణం అనేటువంటి ఒక చక్రంలో వేస్తున్నాడో అలాంటి జననానికి మరణానికి అతీతుడైనటువంటి ఆ భగవానుడు ఒక అర్ధరాత్రి సమయంలో ఈ దేవకీదేవి యొక్క గర్భం నుంచి ఏ విధంగా అయితే సూర్యుడు చీకట్లని తొలగించుకొని బయటికి వస్తాడో ఆ విధంగా ఈ భూలోకాన ఆవిర్భవించాడు.